వేప చెట్టు లేని పల్లెటూరు ఉండదు. వేపగాలి సోకితేనే రోగాలు పరుగులు తీస్తాయి. దయ్యాలను వదిలించాలంటే వేపమండలే ఉపయోగిస్తారు. వేప చెట్టు పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది. ఇటీవల వేపాకులతో సెల్ ఫోన్ బ్యాటరీలు ఛార్జింగ్ చేశారు కూడా. వేప చిగుర్లు, ఆకులు, పువ్వులు, కాయలు, పండ్లు, గింజలు, వేప కళ్ళు, జిగురు, బెరడు అన్నీ ఔషధ గుణాలు కలవే, మనకు మేలు చేసేవే. వేప కలప మన ఇంటి గుమ్మాలకు ఉపయోగిస్తారు. వేప చెట్టులో ఉపయోగపడని భాగమే లేదు. అందుకే వేపతో వెయ్యి లాభాలు అన్నారు పెద్దలు. వేప ఆకులో చర్మరోగాలను నయం చేయగల శక్తి ఉంది. తలలో chundru లేచి బాగా ఇబ్బంది పెడుతున్నప్పుడు వేపాకులు మంచివి ఒక కప్పుడు తెచ్చి దాంట్లో రెండు ఉసిరికాయలు వేసి దంచి పేస్ట్ లాగా చేయాలి. ఉసిరికాయ దొరకనప్పుడు ఒక స్పూను నిమ్మరసం కూడా ఉపయోగించవచ్చు. ఆ పేస్టును ప్రతి ఆదివారం లేదా సెలవు రోజు వారానికోసారి తలకు మృదువుగా మర్దన చేయాలి. వెంట్రుకల కుదుళ్లలో అంటేటట్లుగా రాయాలి. అరగంట తర్వాత కడిగి వేసుకోవచ్చు. ఇట్లా చేస్తూ ఉండడం వల్ల chundru మొదలైన చర్మ వ్యాధులు నివారించడమే కాకుండా వెంట్రుకలు గట్టిపడి బలంగా పెరుగుతాయి. Chitka channel రెగ్యులర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కు పంపించండి.